చీకటితో కమ్ముకున్న కుటుంబం. అల్వాల పవన్ పెయింటింగ్ పనిచేస్తూ కష్టపడి కుటుంబాన్ని నడిపేవాడు. అతనికి తన భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. అందరి జీవితాల్లానే సాఫీగా సాగిపోతున్న జీవితాన్ని విధి ఒక్కసారిగా వెక్కిరించింది. పవన్ పెయింటింగ్ వేస్తున్న సందర్భంలో రెండవ అంతస్తు బిల్డింగ్ పై నుంచి ప్రమాదవశాత్తు కింద పడటంతో వెన్నుపూస పూర్తిగా చితిలిపోవటం, పవన్ మంచానికే పరిమితమయ్యాడు. అస్తవ్యస్తమయ్యిందంటూ కన్నీటి పర్యంతమవుతుంది. పవన్కు జరిగిన ఈ ప్రమాదం తన భార్యతో కుటుంబాన్ని కుబేలు చేసింది. హాస్పిటల్కి తరలించిన తరువాత డాక్టర్లు తన వెన్నుముక్క విరిగిపోయిందని చెప్పేసరికి ఆమె నిర్ఘాంతపోయింది. తన భర్తను కాపాడుకునేందుకు కంటికి రెప్పలా సేవలు చేస్తుంది. కుటుంబానికి వెన్నెముక్క లాంటి భర్త మంచానికి పరిమితమవటంతో దిక్కుతోచని స్థితిలో ఉంది తన భార్య. మెడభాగం నుంచి మొదలుకొని కాళ్ల వరకు స్పర్శను కోల్పోయి మంచం పట్టే వరకు తమ పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అని ఆందోళనకు గురి అవుతుంది. తన భర్తను కాపాడండి అంటూ మొరపెట్టుకుంటుంది. దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని ప్రాధేయపడుతుంది. వారి కుటుంబం సహాయం కోసం ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థను ఆశ్రయించింది.
అందరికీ నమస్కారం. నా పేరు పవన్. నేను నిజామాబాద్ డిస్టిక్ దుబ్బా ఏరియాలో ఉంటాను. నేను గత నాలుగు నెలల క్రితము పెయింటింగ్ వర్క్ చేస్తూ చేస్తూ పైనుంచి రెండో అంతస్తు నుంచి పడి నా వెన్నుపూస ఇరగడం జరిగింది. నా నరము మొత్తం చితికింది, లేవలేని పరిస్థితి. నాకు ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు. నాకు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. భార్యని బయటకి వర్క్ పంపించాలన్నా కానీ నాకు చేయడానికే సరిపోతుంది, మా పిల్లల్ని చూసుకోవడానికే సరిపోతుంది. కొంచెం నాపై దయ చూపి మీరు ఏమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
దయలేని దైవమా, ఇది నీకు
నాన్నకి కాళ్ళు మంచిగా లేవు, ప్లీజ్ సాయం చేయండి.
కాటేసే కాలమా.
పవన్ కుటుంబం ఆర్థిక సహాయాన్ని అందించబోతున్న ముఖ్య అతిథులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, అలాగే ఈనాటి కార్య ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఇరవై వేల స్థానాల్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నా.